జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. నీ భక్త కోటి అంతా బయలెల్లి వచ్చారు, ఆ కొండపైన వెంకన్న దీవెనలందారు. నీ భక్త కోటి అంతా బయలెల్లి వచ్చారు, ఆ కొండపైన వెంకన్న దీవెనలందారు. నిన్నే చూడంగా నీ కొండ ఎక్కారు స్వామి, నిన్నే చూడంగా నీ కొండ ఎక్కారు. మధురానుభూతులు మనసులో నింపారు, మధురానుభూతులు మనసులో నింపారు. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. అరుదైన నీ రూపం అంతట నింపి, బంగారు తండ్రి నీ దయ చూపి. అరుదైన నీ రూపం అంతట నింపి, బంగారు తండ్రి నీ దయ చూపి. మహిమలు చూపగ కొండలు నిలచి, మహిమలు చూపగ కొండల నిలచి, భక్తుల రాకకు దారులే చూపి, నీ భక్తుల రాకకు దారులే చూపి. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. ప్రియమైన నీకు అభిషేకములు, నీ సింధూరముతో మారిన రాతలు. ప్రియమైన నీకు అభిషేకములు, నీ సింధూరముతో మారిన రాతలు. నిన్నే వేడుతు ఆకుల దండలు, నిన్నే వేడుతు ఆకుల దండలు, మొక్కుతు వేసినవి మా చేతులు, మొక్కుతు వేసినవి మా చేతులు.
జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. జాపాలి అంజన్న జయ జయ ధ్వానాలు, కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు. కొండగట్టు అంజన్న కోటి కోటి దండాలు, నీకు కోటి కోటి దండాలు, నీకు కోటి కోటి దండాలు.